Hi friends, welcome back to my channel. Nenu mee sravanthi. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇప్పటివరకు మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
తమ్నేల్ చూశారు కదా, యశ్వితకైతే సడన్గా హాస్పిటల్కి తీసుకువెళ్ళామండి. అసలు ఏమైంది అనేసి అంటే ఇయర్లో అనమాట వైట్గా ఏదో సమ్ కారుతూ ఉండండి. దానికోసమని ఒకసారి పెయిన్ ఏమీ లేదనమాట, చక్కగా యాక్టివ్గా ఉంది, ఆడుకుంటుంది. బట్ ఏంటంటే ఇయర్ వల్ల హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వచ్చిందనమాట. సో సడన్గా చూశాను, మరి ఎందుకు లేట్ చేయడం అని చెప్పేసి ఇంకా రెడీ అయితే హాస్పిటల్కి అయితే వెళ్ళాము. అమ్మ, నేను, చిన్న పాపను పట్టుకొని అయితే స్టార్ట్ అయ్యామండి. బయట చూసారా ఎంత బాగుందో కదా క్లైమేట్. మైసూర్లో ఎండగా ఉన్నా కూడా క్లైమేట్ చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలు బయటకు వెళ్తే మంచి చల్లని గాలి అలా అంత బాగుంటుంది. ఇంకా హాస్పిటల్ రీచ్ అయిపోయాము. హాస్పిటల్లో చూసారా ఎంత జనాలు ఉన్నారో, వామ్మో. ఇప్పుడైతే ఫుల్ సీజన్ అండి, ఫీవర్స్ అవి, సో అందుకే ఎక్కువగా ఉన్నారు. యశ్విత చెకప్ అయితే అయిపోయింది. ఇయర్లో ఇన్ఫెక్షన్ అయిపోయిందంట వాటర్ వెళ్ళిపోవటం వల్ల. సో అందుకే ఇయర్ డ్రాప్స్ అయితే ఇచ్చారు. యశ్వితకైతే పెయిన్ ఏమీ లేదు కాబట్టి సో అందుకే ఇంకేం సిరప్స్ ఏమైతే ఇయ్యలేదు. ఆ విధంగా అయితే ఇంకా హాస్పిటల్ నుంచి అయితే బయటకు అయితే వచ్చేస్తున్నాము, ఆటో బుక్ చేసుకొని వెళ్దామా అని చెప్పేసి. ఇంకైతే అక్కడైతే ఒక పిక్ కూడా దిగాము. అమ్మ నిల్చో కాసేపు పిక్ తీస్తా అని చెప్పేసి అమ్మకి పిక్ కూడా తీసాను అనమాట. ఇంకైతే హాస్పిటల్లో చెకప్ చేసుకునేంత వరకు టెన్షన్ అండి, ఏమైందో ఏంటో అని, చిన్నపిల్లలు కదా, సో అందుకే అనమాట. ఇంకా ఆ విధంగా అయితే మళ్ళీ నేను ఆటో బుక్ చేసుకొని అయితే ఇంటికైతే సేఫ్గా రీచ్ అయిపోయామండి. హాఫ్ అన్ అవర్లో ఇంటికి వచ్చాము. 11కి వెళ్ళాము, 11:30కి అంతా ఇంటికి వచ్చేసామండి. వీడియో నచ్చితే లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు కొట్టే ఒక లైక్ అనేది నాకు చాలా సపోర్ట్గా ఉంటుంది అనమాట. చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు, I'm so happy అనమాట. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి.
సో ఫ్రెండ్స్, ఫైనల్ అయితే ఇంటికి వచ్చామన్నమాట. పాపకి అనమాట చెవుట్లో వేయటానికి అయితే డ్రాప్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ జస్ట్ ఏదో ఇయర్ ఇన్ఫెక్షన్ అయిందని చెప్పేసి అన్నారు. ఇప్పుడైతే పాపకి వేసేస్తాను ఇయర్లో డ్రాప్స్. ఇంకా ఫైనల్ అయితే వచ్చామన్నమాట హాస్పిటల్ నుంచి. ఇట్టయితే రైస్ పెట్టాము. ఇక్కడైతే మటన్ వండటం కోసం అయితే ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం అనమాట. అమ్మ రసం పెట్టేసింది, రసం. ఫ్రెండ్స్ మటన్ అనమాట, చక్కగా మసాలా అవన్నీ పట్టేసి అయితే పెట్టాను. దీన్ని వండుకోవాలి. ఇంకా అయితే ఈ గిన్నెలంతా పేర్చాలన్నమాట. పని అమ్మ లేదు, మేమే చేసుకుంటున్నాము. సింక్లో గిన్నెలు అయితే ఏం లేవు. ఇంకైతే నేను వంట చేస్తూ ఉన్నాను. అమ్మ యశ్విత అయితే ఇక్కడ ఉన్నారు. ఇగోండి యశ్విత ఆడుతూ ఉంది. వీళ్ళిద్దరు చూడండి, మానవరాలు అమ్మమ్మ. అరే చిట్టి శంకనెక్కిపోయి ఉంది. అమ్మ యశ్విత ఏటేసుకుందా కింద చెప్పు.
నవ్వర్లే అందరు మన ఫ్రెండ్సే నవ్వరు. చూడండి ఫ్రెండ్స్, చెప్పమంటే చెప్పుకుంటుంది మా అమ్మ. పెడతానండి దీన్ని తీసుకెళ్ళి ఈ ఇరకలు పెట్టింది. ఇప్పుడు చెత్త వేయాలంటే ఇరక్కెళ్ళాలట. ఇక్కడ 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 ఈ మూలట పెడద్దట, ఈ మూల ఇక్కడ బకెట్లు అయితే వాష్ చేసింది. సో ఆ విధంగా అయితే ఉంది. వీళ్ళు సిల్లింగ్ పనులన్నీ చేస్తుంది. టిష్యూ అలా. సో ఫ్రెండ్స్, ఈ స్టాండ్ ఇక్కడ పెట్టాను, ఇది కావాలట గట్టిగా అరుస్తుంది చూడండి. ఇదా ఏమి తీసుకోదా, నీకే తీసుకో. చూడండి ఫ్రెండ్స్ ఎలాగరుస్తుంది చూడండి, చూడండి ఎక్కలాగేద్దట అది. చూడండి మళ్ళీ ఇవ్వదట. చూడండి ఫ్రెండ్స్ గట్టి పట్టుంది. చూడండి చూడండి ఎంత గట్టి పట్టింది. వదులు వదులు, నాది నాదమ్మా. ఏదో ఇస్తానేదా చూడండి ఫ్రెండ్స్. పూటకి మా అమ్మ తినిపిస్తూ ఉంటుంది అనమాట చరిష్మాకి. తిందండి చూడండి చూడండి ఎన్ని వేషాలు వేస్తుందో. ఈ పొట్టు చూడండి పొట్టి. యశ్విత ఏ చిట్టి నాన్న, హాయ్ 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 తిను. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే చరిష్మాకి అనమాట లావణ్యదన వాళ్ళ ఇంటికి డ్రాప్ చేస్తాను. ఎందుకంటే అక్కడ చదువుకుంటుంది అనమాట, అక్కడ కాస్త బాగా చదువుతుంది. సో అందుకే అక్కడ డ్రాప్ చేస్తున్నాను. ఇప్పుడైతే వెళ్తున్నాం, లంచ్ అయితే అయిపోయింది, తనకు డ్రాప్ చేసి వస్తాం.
యశ్విత కోసం అయితే వాళ్ళ నాన్న అయితే ఆన్లైన్లో బుక్ చేశారనమాట. చాలా బాగుంది. ఇది పర్పుల్ అండి, అంటే ట్రెడిషనల్ అనమాట, దసరా కోసం అనేసి. ఆల్రెడీ నేను తీసుకున్నాను, మీకు చూపించాను కదా, బట్ వాళ్ళ నాన్నేమో ఇంకా తన కోసం మళ్ళీ బుక్ చేశారనమాట. ఇది మెరూన్ వైట్ అండి, చాలా బాగుంది. ఒక్కొక్కటి 500 పడింది. నేనైతే లింక్ పెడతానమాట డిస్క్రిప్షన్లో, చూడండి. ఇంకా స్వెటర్ ఒకటి తీసుకున్నారు, నైట్ వేర్స్ అండి, మామూలుగా వేసుకోవటానికి షర్టు, దాని కింద ప్యాంటు అలాగా చాలా స్మూత్గా ఉన్నాయన్నమాట. 3 సెట్స్ అండి, 3 సెట్స్ 460కి పడ్డాయి. చాలా బాగున్నాయి. డైలీ వేర్కి వేసేయడానికి ఏమవుతుందని చెప్పేసి అనమాట బుక్ చేశారు. అలానే ఒక స్వెటర్ కూడా బుక్ చేశారు, చాలా బాగున్నాయి. యశ్విత అక్కడ పడుకుంది, అమ్మ పడుకుని పెడుతుంది. నేను లైట్గా అయితే తీసానమాట వాళ్ళని. సో ఈ విధంగా అయితే క్లాత్స్ అయితే బాగా నచ్చాయి. మీకు ఏమైనా ఏ డ్రెస్ అయినా కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో పెడతానమాట, చెక్ చేసుకోండి ఒకసారి అయితే. ఇంకా ఈ విధంగా అయితే వ్లాగ్ అనమాట. ఏంటి అసలు ఏమయ్యింది నా స్కూటీ అనుకుంటున్నారా తమ్నేల్లో, ఏమైనదని చెప్తానండి, స్కిప్ చేయకుండా చూడండి. ఆడి ఆడి పడుకుంది యశ్విత సాయంత్రం. నేను మళ్ళీ ఈవినింగ్ బయటకు వెళ్ళి కూరగాయలు ఫ్రూట్స్ అవి తీసుకొచ్చానమాట.
సో ఫ్రెండ్స్, పెట్రోల్ అయిపోయింది, ఇక్కడ ఆగిపోయాను అనమాట. చరిష్మాకి వదినాల ఇంట్లో తీసుకురావడానికని వెళ్ళాను, పెట్రోల్ అయిపోయింది. బంక్ ఏమో రింగ్ రోడ్ అత్తలో ఉంది, చీకటి ఉంది, ఇరుక్కుపోయానండి, ఇరుక్కుపోయాను. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదు. చూడండి ఎవ్వరు లేరు, పెట్రోల్ ఫుల్ కథం. లేక అటు వెళ్ళలేక మధ్యలో ఉండిపోయాను. అయితే పంపిస్తున్నారనమాట ఒకరిని పెట్రోల్ తీసుకొని రమ్మని. సో అయితే చీకట్లో ఉన్నా, వస్తారంట ఒక 5 మినిట్స్. బండి చూడండి మధ్యలో ఆగిపోయింది. ఈ తిన్నగా స్ట్రైట్కి వెళ్ళి, ఫుల్ స్ట్రైట్కి వెళ్ళి రైట్కి తిరిగితే అక్కడ వదిన వాళ్ళ ఇల్లు. ఫుల్ అప్ అనమాట. పోనీ తోసుకొని వెళ్తానన్నా, నేను ఈ డౌన్లో ఉన్నా. ఫైనల్ అయితే ఇంటికి వచ్చేసాను అనమాట. ఇప్పుడైతే చపాతీ చేస్తూ ఉన్నాను. చపాతీ ఆల్రెడీ అమ్మ కలిపేసి ఉంచింది, నేనైతే చేస్తూ ఉన్నాను అనమాట చపాతీ. సింక్ అంతా క్లీన్గా ఉంది, గ్యాస్ అంతా క్లీన్గానే ఉంది. సో ప్రస్తుతానికైతే ఇది వాళ్ళు తింటూ ఉన్నారు, నేను చేస్తూ ఉన్నా. సో ఫ్రెండ్స్ చూడండి, అమ్మ ఏమో కాయగూరలు కట్ చేస్తుంటే చూడండి ఎలాగ ఆడుతుంది. యశ్వి అందిస్తుంది నీకు, ఏ కత్తిపేట దగ్గర వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కవర్లో నుండి అన్ని లాగి జల్లింది యశ్విత. ఓ
ఇది నెక్స్ట్ డే అనమాట. పేజికలు ఫ్రై అనమాట. ఫ్రై చేయటం కోసం అయితే అమ్మ అయితే చక్కగా కట్ చేసి ఇచ్చింది. నేనైతే ఆనియన్ కట్ చేసుకొని అయితే ఫ్రై చేసేసాను. అదైతే ఉంది కదా కట్ చేసింది, అది కూడా ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను అనమాట. స్టీల్ యూజ్ చేయాలి అనేసి అంటే అది కూడా ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. అలాగే కుక్ చేస్తూ కూడా యశ్వితకి సెరెలాక్ అనమాట అంతా ఫ్రై చేశాను. ఇందులో ఏమేమి వేసాను అనేది డిస్క్రిప్షన్లో అన్నీ మొత్తం లిస్ట్ పెడతానమాట. ఆ విధంగా అయితే మీరు వేసుకోండి. ఇందులో అయితే రైస్ వేయలేదు, యశ్వితకి ఇంకా అన్నప్రాసన అవ్వలేదండి. ఫస్ట్ పేజికల్ ఫ్రై చేసేసాను. నెక్స్ట్ అయితే దొండకాయ అండి. ఇంక ఇటు సైడ్ పాలు కూడా పెట్టానమాట. దొండకాయ ఫ్రై అయిపోతే వంట అయిపోయినట్టే. అమ్మకేమో పాయసం తీసి చేయమన్నాను, కొర్ర బియ్యం అండి అవి తీసుకొచ్చింది అమ్మ ఊరు నుంచి. మొత్తం నేను ప్రిపేర్ చేసిన సెరెలాక్ అంతా పౌడర్ చేసేసి అయితే అమ్మ జల్లెడ పడుతుందండి అమ్మ, పౌడర్ మెత్తగా ఉండటం కోసం అనేసి.
సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే ఇది. మీకు నచ్చింది అనుకోండి, నచ్చితే please like, share, subscribe. Thanks for watching. Bye friends.